ఈరోజు కూడా సత్యవాణి సరస్వతి ప్రార్థనతో ప్రారంభించింది. తల్లి నిన్ను దలంచి మదించను కొనసాగించుచుంటిమి, మీరు నాయందు దయతో నాదు ఇల్లంబందున నిల్చి బణముగా నుక్తుల్ సుశక్త సుశబ్దంబుల్ శోభిల్లన్ బల్కుము నాదు వాక్కునన్ సంప్రీతి జగన్మోహిని ఉల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన. సత్యం తెలియనంత వరకు ప్రవర్తించాము, మనకు వాటిని గుర్తుకు తెచ్చుకోకూడదు. సత్యం తెలిసాక, వాస్తవం గ్రహించాక, జ్ఞానం పొందాక చిత్తాన్ని ఇచ్ఛారీతిలో పోనిస్తే ఇలాంటి వ్యతిరేక ఆలోచనలే వస్తాయి. వితర్కమైనటువంటి ఆలోచనల వలన సంబంధించిన కర్మలను చేయడమే వారి వృత్తిగా పెట్టుకుంటారు. నిరంతరం అబద్ధాలతో, మోసాలతో, వంచనలతో అమాయకులను నమ్మించి మోసగించి ధనం దోచుకోవడమే పనిగా ఈ కలియుగంలో ప్రబలిపోతుంది. అనగానే నర్మద పైకి లేచి, అమ్మ గురుదేవత, అంటే పాపాలు పెరిగిపోతూ ఉన్నాయని, దుర్మార్గులు దుష్కర్మలు చేస్తున్నాయని నివారించుటకు ఎవరూ లేరా అని అడిగింది. చూడమ్మా, మనుషులందరూ కూడా సంఘము, సమాజము అనే వాటిని ఏర్పరచుకొని వాటికి కొన్ని హద్దులు ఏర్పరచుకొని జీవిస్తూ ఉన్నారు. అయితే హద్దులు మీరిన వారిని శిక్షించవలసిన బాధ్యత చట్టానిది. చట్టం రాజుగారి చేతిలో ఉంటుంది. రాజుగారి చేతిలో మాత్రమే ఎందుకు ఉంటుంది అంటారా? రాజ్యాలను పరిపాలించే రాజులు వారికి ఒక రాజగురువు అనేది వారు తప్పకుండా ఉండే ఉంటారు. మన సాంప్రదాయంలో ఉన్నటువంటి రాచరిక వ్యవస్థ. రాజగురువు అనేవాడు సర్వశాస్త్రములను బాగా చదివినటువంటి వాడు, జ్ఞానం పొందినటువంటి వాడు, విజ్ఞానాన్ని పెంపొందించుకున్నటువంటి వాడు, ధర్మాధర్మాలను తెలిసినవాడు, విచక్షణా జ్ఞానం కలిగినవాడు, పక్షపాతం లేకుండా సరైనటువంటి సూచనలను రాజుగారికి చెప్పేవాడు. వీరిని రాజగురువులు అంటారు. ఆధ్యాత్మిక పరులు గనుక సత్యమే చెబుతారు, ధర్మాన్ని ఆచరిస్తారు కనుక అలాంటివి బోధిస్తూ ఉంటారు రాజులకు. అప్పుడు రాజులు తమ పరిపాలనలో కూడా అలాంటి వాటిని ప్రవేశపెడుతూ ఉంటారు. ముఖ్యంగా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా జీవించే రాజు దేశానికి ఒక గొప్ప దైవం లాంటివాడు, ప్రజలకు తండ్రి లాంటివాడు. అధర్మ పరులను శిక్షించడానికి రాజ ఆస్థానంలో మంత్రులు కూడా ఉంటారు. ఎవరైనా నేరం చేస్తే చర్చించి ఆ నేరానికి తగిన శిక్ష విధిస్తూ ఉంటారు. ఇక్కడ మీకు రాచరికంలో ఒక గొప్ప జ్ఞానాన్ని తెలియజేస్తాం. మన హిందూ సాంప్రదాయంలో ధర్మశాస్త్రాలన్నీ కూడా రాజ్యాన్ని పరిపాలించే రాజులు 60 సంవత్సరాల వరకు మాత్రమే పరిపాలన కొనసాగించాలి అని చెప్పబడుతుంది. 60 సంవత్సరాలు దాటితే వార్ధక్యం ప్రారంభమవుతుంది. కాల ప్రవాహం వలన, దైవం యొక్క శాసనం వలన రాజులు సుపరిపాలన అందించాలి, ప్రజల మనోభావాలను గౌరవించాలి, ప్రజా ఆదరణ పొందాలి, ప్రజలు ప్రభువుని దైవంగా భావించి గుండెలలో నిలుపుకునేవారుగా ఉండాలి. అలా పరిపాలించిన తర్వాత 60 సంవత్సరాలు దాటిన తర్వాత వారు వానప్రస్థానం అనేటువంటి ఒక అద్భుతమైన లోకంలోకి ప్రవేశిస్తారు. వయసు మీరడం వలన జ్ఞానం తగ్గిపోతుంది, జవసత్వాలు కూడా తగ్గుతాయి. కనుక వారసులైన వారికి రాజ్యాభిషేకం చేసి వారు వనములకు వెళ్ళిపోతారు. అక్కడ ఋషులతో కలిసి జ్ఞానబోధన వింటూ దైవం యొక్క ధ్యాసంలో ధ్యానంలో లీనమై గడుపుతారు. ఇది ధర్మశాస్త్రానుసారం చెప్పబడింది. ఎందుకు అంటే 60 దాటితే ఖచ్చితంగా మానవులలో ఏదో ఒక రోగం అనేది అనారోగ్యం ప్రవేశించి అనారోగ్యం పాలు చేస్తుంది. శాస్త్ర సమ్మతమైన విషయం ఏమిటంటే, రోగిష్టివాడు రాజు అయితే రాజ్యం అరిష్టాల పాలవుతుంది. ఇది ఒక సనాతన ధర్మంలో సూచన. అనారోగ్యాల వలన పరిపాలన సక్రమంగా చేయలేకపోవచ్చు. మానసిక పరిస్థితి కూడా క్షీణించడం వలన వారు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవచ్చు. కానీ మన ధర్మశాస్త్రాల్లో ఈ వానప్రస్థానం అనేది ఒక ముఖ్యమైన అంశం. యథా రాజా తథా ప్రజ అనే ఒక సూత్రం ఉంది. ప్రజలు కూడా అదేవిధంగా 60 సంవత్సరాలు దాటిన తర్వాత తమ పిల్లలకు బాధ్యతలు అప్పగించి వారు కూడా ఆశ్రమాలకు వెళ్ళి ఆధ్యాత్మిక జీవనం గడుపుతారు. ఇది మన యొక్క జ్ఞానంలో ఉన్నటువంటి అద్భుతమైన రహస్యం. శాస్త్ర సమ్మతమైన దానిని అనుసరించాలి, లేకుంటే అనేక కష్ట నష్టాలు ప్రారంభమవుతాయి. రాజులకు రాజ్యానికి అపకీర్తి తెచ్చిపెడుతుంది. ఈ సత్యవాణి చెప్పి నాయనలారా, తల్లులారా, ఈ చర్చ చాలు. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్. సత్యమేవ జయతే.